అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూలై ఏడవ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయం నాలుగో వచనం మొదలుకొని పదిహేనో పదహారు వచనం వరకు గల వాక్య భాగాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ ఈ హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయం అంటే ఈ చివరి అంకంలోనికి the restoration of Israelites, ఆ ఇజ్రాయేలీల యొక్క పునరుద్ధరణ అక్కడ చివరి భాగంలోనికి మనం వస్తున్న కొలది దేవుడు వారికి ఒక్కొక్కటి జ్ఞాపకం చేస్తూ తన తట్టు తిరగవలనని, ఇంకా పూర్తిగా వారిని రీస్టోర్ చేయాలి, రీకన్సైల్ చేయాలి అని దేవుని యొక్క ఉద్దేశమై ఉంటా ఉంటుంది. అయితే నిన్నటి దినాన వారు విగ్రహారాధన విషయంలో, బయలుదేవతారాధన విషయంలో, అంటే ఆ ఆరాధన ద్వారా వారు ఆత్మీయంగా చచ్చిపోయినటువంటి స్థితిలోకి పడిపోయి ఉంటున్నారు. కాబట్టి అది దేవుడు వారి ఎదుట స్పష్టము చేసి ఖండించినట్లుగా మనం చూడగలుగుతాం. అయితే ఇక్కడ వారికి చరిత్రను జ్ఞాపకం చేస్తూ ఇంకా మరి అనేకమైన విషయాల్లో మీరు ఈ విధముగా పాపంలో పడిపోయి ఉన్నారు అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వారికి హెచ్చరిస్తుండడం మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటాం. నాలుగో వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినది మొదలుకొని యెహోవా నగు నేనే మీ దేవుడను, నేను తప్ప రక్షకుడును నే నన్ను తప్ప నీవు ఏ దేవుణ్ణి ఎరగవు, నేను తప్ప రక్షకుడును లేడు. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనం గుర్తించాలి. ఇక్కడ ఆ మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా వారికి ఇచ్చినటువంటి ఆ మొదటి ఆజ్ఞను మనం ఒకవేళ జ్ఞాపకము చేసుకుంటే స్పష్టముగా దేవుడు నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. అదే విషయాన్ని దేవుడు ఇక్కడ తిరిగి వారికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నేనే మీ దేవుడను, నన్ను తప్ప నీవు ఏ దేవుణ్ణి ఎరగవు, నేను తప్ప రక్షకుడును లేడు. ఎందుకనంటే వారు దారి తప్పిపోయి ఇతరత్రమైన వాటి తట్టు తిరిగి వాటిని దేవునిగా ఆరాధించి వారు అక్కడ దిగజారిపోయినటువంటి స్థితిలో ఉంటారు. అయితే దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయం, నేను తప్ప దేవుణ్ణు లేడు, నేను తప్ప రక్షకుడును లేడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడగలుగుతాం. ఇక్కడ మనం చూసినట్లయితే, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే, తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి. స్పష్టంగా చరిత్రను ఇక్కడ జ్ఞాపకం చేస్తుండడం కాదా? ఐగుప్తు ఆ ఎడారి ప్రయాణాన్ని, అయ్యా మీరు ఐగుప్తు దేశంలో అరణ్యంలో నడుస్తుండు వస్తున్న కాలంలో మీతో స్నేహముగా ఉండి నడిచినటువంటి వాడను నేను కాదా?
అట్లాగే మీకు అక్కడ కొదువై ఉన్నటువంటి ఆహారాన్ని, మంచినీళ్లను మీకు దయచేసినటువంటి వాడను నేను కాదా? ఎంత స్పష్టంగా దేవుడు అక్కడ వారిని హెచ్చరించాడు, అంటే వారికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇంకా అక్కడ మనం చూసినట్టు, కాబట్టి నేను వారికి సింహము వాడనై వంటి వాడనైతిని, చిరుతపులి మార్గమున పొంచి ఉన్నట్లు నేను వారిని పట్టుకున్న పొంచియుందును. పిల్లలు పోయిన ఎలుగుబంటి ఒకని మీద పడునట్టు నేను వారి మీద పడి వారి రొమ్మును చీల్చివేయుదును. ఆడుసింహం ఒకరిని మృంగివేయినట్లు వారిని మృంగివేతును, దుష్టముగములో వారిని చీల్చివేయును. ఈ విషయాలను ఇక్కడ మనం గమనించినట్లయితే వారి మీద అంటే వారి యొక్క తిరుగుబాటును బట్టి, అంటే దేవుణ్ణి కాకుండా వారు లోకము వైపు తిరిగినటువంటి ఆ స్థితిని, అంటే ఆ అరణ్యంలో వారు దేవుడు వారిని కాపాడింది మర్చిపోయారు వారికి. అందుకనే దేవుడు ఇక్కడ లిటరల్గా చెప్పుకోవాలంటే తిని తృప్తి పొందిన తర్వాత గర్వించి దేవుణ్ణి విడిచిపెట్టారంట. ఎంత విచారం! నేటి దినాన ఆ ఆధునిక విశ్వాసుల యొక్క స్థితి ఈ విధముగా లేదా? ఏం చేస్తా ఉన్నారు? ఎంతసేపు దేవునిని ఒక మేలు పొందే పరికరముగా, యంత్రముగా చూస్తా ఉన్నారే కానీ ఆయన అన్ని కాలములకు అన్ని సమయములకు నీ జీవితానికి సరిపోయినటువంటి వాడు అనేటటువంటి కోణములో ఆయనను చూడటం లేదు. నాకు ఉద్యోగం పోయిందా, దేవుడు నాకు ఉద్యోగం ఇవ్వాలి. నాకు సమస్య వచ్చిందా, దేవుడి సమస్య తీసేయాలి. ఇక్కడ ఇంకా నా జీవితంలో ఇంకేదైనా బాధ వచ్చిందా, దేవుడు ఆ బాధ తీసేయాలి. నాకు ఇంకేమైనా ఇల్లు లేదా, కార్ లేదా, లేదా ఇంకేదైనా లేదా, అవి ఇవ్వడానికి దేవుడు కాదండి. ఆలోచించాలి. అందుకొరకు ఆయన ఈ లోకంలోనికి రాలేదు. ఈ విషయాలను స్పష్టంగా అంటే తాత్కాలిక ప్రయోజనాలను కోరి ఇక్కడ శాశ్వత ప్రయోజనమైనటువంటి నిత్య జీవమును అక్కడ మరిచిపోతా ఉన్నారు. ఆ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా అందుకని దేవుడు ఇక్కడ వారికి అది జ్ఞాపకం చేస్తాను. అందుకనే వారి మీద ప్రకటించబడబోవు తీర్పును ఇంకా మరి ముఖ్యంగా మనం గుర్తించినట్లయితే వారి మీద ఏ విధముగా నేను తీర్పును ప్రత్యక్షంగా దేవుడే ఇక్కడ తీర్పు ప్రకటిస్తే, దేవుడే ఇక్కడ వారిని చీల్చి చెండాడాలనుకుంటే ఇంకెవరైనా కాపాడగలరా? ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించాలి. అందుకనే వారికి అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు, కొదమ సింహపు వలె వారిని నేను చూస్తా, ఎప్పుడు పట్టుకుంటానా అని, చిరుతపులి వలె వారి మార్గంలో పొంచి ఉన్నా, ఎలుగుబంటి ఒకని మీద పడి చంపినట్లుగా వారిని రొమ్ముల మీద పడి చీల్చివేస్తాను. ఎంత విచార అంటే దేవునికి ఎంత కోపము వస్తుందో ఇక్కడ మనం గుర్తించగలగాలి.
ఈ విషయాలను గ్రహించినట్లయితే దేవుడు మనల్ని కాపాడేటటువంటి దేవుడు. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయం, ఇజ్రాయేలు నీ సహాయకర్తనకు నాకు నీవు విరోధివై నిన్ను నీవే నిర్మూలము చేసుకొనుచున్నావు. నీ పట్టణంలో దేని అందును నీకు సహాయము చేయకుండా నీ రాజు ఏమాయను? రాజును అధిపతులను నా మీద నియమించుమని నీవు మనవి చేసుకొంటివి కదా, నీ అధిపతులేమైరి? కాగా కోపము తెచ్చుకొని నీ రాజును నియమించి తిని క్రోధము కలిగి కాగా కోపము తెచ్చుకొని నీకు రాజును నియమించి తిని క్రోధము కలిగి అతన్ని కొట్టివేయుచున్నాను. ఎఫ్రాయిము దోషము నా యొద్ద ఉంచబడి ఉన్నది, అతని పాపము భద్రము చేయబడి ఉన్నది. ప్రసూతి వేదనలు కలిగినట్లుగా అతనికి వేదన పుట్టును, పిల్ల పుట్టు సమయమున బయటికి రాని శిశువు అయినట్టుగా అతడు బుద్ధి లేని వాడై వృద్ధికి రాడు. అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? పశ్చాత్తాపము నాకు పుట్టదు. నిజముగా ఎఫ్రాయిము తన సహోదరులలో ఫలాభివృద్ధి నొందును. అయితే తూర్పు గాలి వచ్చును, యెహోవా పుట్టించు గాలి అరణ్యంలో నుండి లేచును. అది రాగా అతని నీటి బుగ్గలు ఎండిపోవును, అతని ఊటలు ఇంకిపోవును, అతని ధననిధిలో అతనికి ప్రియమైన వస్తువులన్నిటినీ శత్రువు కొల్లపెట్టును. షోమ్రోను తన దేవుని మీద తిరుగుబాటు చేసెను గనక అది శిక్ష నొందును. జనులు కత్తిపాలగుదురు, వారి పిల్లలు రాళ్లకు వేసి కొట్టబడుదురు, గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చబడును. ఇక్కడ దేవుని ఉగ్రత లేదా దేవుని యొక్క తీర్పు ఎంత గంభీరముగా, ఎంత వేదనకరముగా ఉంటుందో ఇక్కడ మనం గుర్తించాలి. ఇక్కడ మనం గ్రహించినట్లయితే ఆ రాజు దేవునిని మరచు విధముగా, ఇంకా మనం చూసినట్లయితే ఓ ఇజ్రాయేలు నీ సహాయకర్తనగు నాకు నీవు విరోధి అవుతాను వైనావు అంటున్నాడు. ఎంత విచ దేవునికే విరోధి అయితే ఇంకా అసలు వాళ్ళని కాపాడగలిగినటువంటి వారెవరు? ఇంకా అక్కడ చెప్పబడుతున్న విషయాలను మనం చూసినట్లయితే నీ రాజు నీ అధిపతులు కూడా వారు కూడా నన్ను విసర్జిస్తా ఉన్నారు. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, నేటి దినాన ఒక మంచి ఆత్మీయమైన ఆత్మీయమైనటువంటి నాయకత్వము చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇట్టి విషయాల పట్ల మెలకువ కలిగినటువంటి వారమై ఉండవలసినటువంటి అవసరతను మనం ఇక్కడ గుర్తించాలి. కాగా కోపము తెచ్చుకొని నీకు రాజుని నియమించి తిని క్రోధము కలిగి అతని కొట్టివేయుచున్నాను. రాజును అడిగావు, రాజునిచ్చాను, అయినప్పటికీ కూడా ఆ రాజరికము నన్ను ఆ ప్రజలకు దూరము చేసేటటువంటి విధముగా అయిపోయినదే. కాబట్టి ఆ రాజరికము కూడా వ్యర్థము అనేటటువంటి విధముగా దేవుడు ఇక్కడ మాట్లాడతా. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి విషయము ఇంత ఘోరమైనటువంటి కోపంలో ఉన్నప్పటికీ కూడా దేవుడు రీస్టోర్ చేయాలనుకుంటా ఉన్నాడు. అది గొప్ప విషయం అండి.
అయినను పాతాళ వశంలో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఇక్కడ అపవాది చూసి ఏమనుకుంటా ఉన్నాడు? వీరు పూర్తిగా సమూల నాశనం అయిపోయినారు అని అనుకుంటున్నాడేమో. కానీ దేవుడు అందుకు అవకాశం ఇవ్వట్లేదు. ఇక్కడ ఈ వచనాన్ని గనక మనం గుర్తించి, అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఈ మాటకు గనక మనము కొత్త నిబంధన గ్రంథములోనికి అన్వయింపుగా తీసుకొని రాగలిగితే ఇది ఆయన శిలువ మరణాన్ని సూచిస్తున్నటువంటి విషయము కాదా? ఎంత స్పష్టంగా ఇక్కడ చెప్తానున్నాడో ఇక్కడ మనం గమనించినట్లయితే, పాపములో నుండి విమోచించడము, పాతాళ వశమనగానే పాపములో నుండి ఆయన కల్వరి శిలువ ద్వారా విమోచించలేదా? ఇంకా మృత్యువు నుండి మానవుడు ఏ మరణానికైతే బానిసై ఉంటా ఉన్నాడో ఆ మరణాన్ని ఆ కల్వరి శిలువపై మరణించిన తర్వాత మూడవ దినమున తిరిగి లేచి జయించినటువంటి దేవుడు కాదా? ఎంత స్పష్టమైనటువంటి విషయము. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ ఓ మరణమా నీ విజయం ఎక్కడా అంటావు. ఎందుకనంటే ఆయన కల్వరి శిలువలో దీనిని ఖచ్చితంగా నెరవేర్చినటువంటి దేవుడు అని నీవు గ్రహించాలి. కాబట్టి ఆ దేవుడు అక్కడ వారితో రీస్టోర్ చేసుకోవడంతో ఉద్దేశంలో ఇక్కడ ఇటువంటి ఈ తీర్పును, వారి జ్ఞాప పాపాలను జ్ఞాపకం చేయడం, ఇవన్నీ కూడా చేస్తుండడం మనం గ్రహించగలగాలి. కాబట్టి అట్టి విమోచనను నీవు ఈనాడు స్వీకరించగలిగేటటువంటి స్థితిలో నీవు ఉంటా ఉన్నావా? లేకపోతే ఆయనకింకా ఇజ్రాయేలీయుల వలె విరోధివై ఉంటే చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. అందుకనే అక్కడ చివరిగా దేవుడు చెప్తున్నటువంటి మాట, ఒకవేళ ఇంకా తిరగకుంటే లేదా ఇంకా తిరుగుబాటు చేస్తుంటే వారిని పూర్తిగా ఎండిపోయేటటువంటి విధముగా పిల్లలు కనినా కూడా వారిని కూడా నాశనం చేస్తాను, వారి గర్భిణీ స్త్రీలను చీల్చి చెండాడుతాను అంటాం. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి. ఇక్కడ మిగిలి ఉన్నటువంటి పార్ట్ ఇజ్రాయేలీయుల ద్వారా హోషేయ గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి అద్భుతం అద్భుతమైన విషయం గనక ఏదైనా ఉంది అని అంటే ఆయన తట్టు తిరగడము. అంతకు మించినటువంటి వేరే ఆప్షన్ అక్కడ లేదు. నేను తప్ప దేవుడు మీకెవరు లేరు, రక్షకుడు లేడనంటే ఆ రక్షకుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి రూపంలో ఈనాడు మనకు అనుగ్రహించబడినటువంటి వాడుగా మనం ఇక్కడ గుర్తించగలగాలి. కాబట్టి ఆ రక్షకుని చెంతకు ఈనాడు నీవు రాగలుగుతా ఉన్నావా? లేదా తీర్పుకు నీవు తీర్పుకు లోనవుతాం అనేటటువంటి సత్యాన్ని గ్రహించాలి. కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవా, అయ్యా ఇక్కడ స్పష్టంగా మా ఎదుట చెప్పబడుతున్నటువంటి విషయాల పట్ల స్పృహ కలిగినటువంటి వారమై అయ్యా నిజంగా నీ సన్నిధిలో తండ్రి దేవా మాకు ప్రకటించబడినటువంటి విషయాలు, అయ్యా నేను తప్ప దేవుడును లేడు, నేను తప్ప రక్షకుడును లేడు. అయ్యా ఇక్కడ కల్వరి సిలువలో తండ్రి పాతాళ వశంలో నుండి నేను వారిని విమోచింతును అనేటటువంటి మాట ఆ కల్వరి సిలువలో మీరు నెరవేర్చి చూపించినటువంటి వారు. ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అనేటటువంటి మాటకు తండ్రి దేవా అయా ఆ మరణాన్ని జయించి మూడవ దినమున అయా పునరుత్థానుడిగా లేచి తండ్రి దేవా సజీవుడిగా మా ఎదుట తండ్రి దేవా మీరు నిలవబడినటువంటిది. అయ్యా ఇట్టి రక్షకుని చెంతకు రావడము తప్ప మా జీవితాల్లో ఇంకా ఏ ఆప్షన్ లేదనే సత్యాన్ని మేము గ్రహించటానికి మీ కృపలో భద్రపరచుకునమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.